హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన Swapna's Kitchenలో మరొక కొత్త వంటకంతో మేము ముందుకు వస్తున్నాను. అది karappusa అండి, సేవ్ పూస. దానికోసం 1 కప్పు శనగపిండి, 2 కప్పుల బియ్యపిండి, కొంచెం 2 స్పూన్స్ ఉప్పు కారం వేసుకొని ఇట్లా మిక్సీ చేసుకోవాలి అంత పిండిని. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న పిండిని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మనం కలుపుకోవాలి. ఇలా మొత్తం తడిపి పెట్టుకోవాలి పిండిని. చపాతి పిండి కంటే కొంచెం మెత్తగా తడిపి పెట్టుకోవాలి. నూనె ఇలా మసులుతున్నప్పుడు మన గన్తో కారపూసల గొట్టంతో ఇలా వేస్తే వితిన్ 2 సెకండ్స్లో మన karappusa రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా ఒకవైపుకు వేపుకున్న మన కారపూసని ఇంకో వైపుకు తిప్పుకోవాలి. ఇలా ఒక 2 సెకండ్స్ వేపుకున్నాక బాగా ఎర్రగా వేగనీయద్దండి, తీసేయాలి. చూడండి, మన వేడి వేడి సేవ్ karappusa రెడీ అయిందండి. మీరు కూడా ఇలా చేసుకొని మీ ఇంట్లో ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా వంటలు నచ్చితే నా ఛానల్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.